హాయ్ ఫ్రెండ్స్, టుడే సాదా బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో నేర్పిస్తాను. ఒకసారి ఈజీ కటింగ్ ఇదండి, చూడండి. ఇప్పుడు బ్లౌజ్ ఫస్ట్ మనము సంక పీస్ నుంచి హుక్స్ పట్టి దాకా ఎన్ని సెంటీమీటర్స్ ఉండాలో చూసుకోవాలి. లెవెన్ ఉంది, లెవెన్ ఇంటూ టూ లెక్కేసుకోవాలి మనం. ట్వంటీ టూ ట్వంటీ టూకి లైన్ వేసుకొని ఇది కట్ చేసేయాలి.
వద్దు పౌర్ణమి, నాకు తెలియకుండానే నీతో ప్రేమలో పడిపోయాను. కానీ ఇప్పుడు పరిస్థితి తెలిసి తెలిసి నేను పెళ్లి చేసుకుని ఇంకొక తప్పు చేయలేను.
పక్కన చేసుకో. ఇప్పుడు ఈ బ్లౌజ్ షోల్డర్ కాడ నుంచి డౌన్ ఇది ఎంత పొడవు ఉందో బ్లౌజ్ చూసుకోవాలి మనం. ఎంత ఉంది? పన్నెండు ఉంది. కుట్లల్లో బాను మనం ఒక పదమూడు పద్నాలుగు పెట్టుకుంటే కుట్లల్లోకి సరిపోతుంది. పద్నాలుగు, ఓకేనా? ఈ పద్నాలుగు పెట్టుకొని ఇప్పుడు ఈ క్లోజింగ్ ఉండేది మన సైడ్ ఉండాలి, ఓపెన్ అనేది ఆ సైడ్ ఉండాలి. ఈ పక్క క్లోజింగ్ పక్క మాత్రమే మనం మార్క్ చేసుకోవాలి. దీన్ని రెండుగా మడుచుకోవాలి. ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ అలాగైతే బ్లౌజ్ పైన వేసుకోవాలి. దగ్గరికి ఇక్కడ పెట్టాను, ఇక్కడ మార్క్ వేసుకోవాలి. ఇటు ఈ సైడ్ ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఉంది కదా, మనం ఎక్స్ట్రా కుట్టు మార్క్ వేసుకోవాలి, ఎందుకంటే ఇది కుట్లల్లో పోతుంది కాబట్టి ఎక్స్ట్రా వేసుకోవాలి.
అందరం ఒకేసారి దానికెళ్తాం. జాగ్రత్త. అందరూ వెళ్ళిపోయారు. నేనొక్కడే రాను.
ఈ బ్లౌజ్ ఇలానే పెట్టి ఇది ఎంత డీప్ ఉందో చూసుకొని ఇక్కడ మార్క్ వేసుకోవాలి.
వాడు రోజు టీ తాగే పేపర్ ట్రాలీ కొనేశాను. వాడు తాగిన టీలో నల్ల మందు కలిపేశాను.
ఇది ఇలానే పెట్టుకొని ఇది ఏమాత్రం జరగకూడదు, జరగకుండా పెట్టుకోవాలి.
వాడికి మందు బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఇలా పెట్టి ఇది ఎంత ఉందనేసి ఇక్కడ మార్క్ వేసుకోవాలి. సంఖ భాగం లైన్ వేసుకోవాలి.
అయినా సరే మన మనం దానికెళ్తాం.
ఇప్పుడు టేప్తో మనం ఒకసారి చూసుకోవాలి ఎంత వస్తుంది అనేసి.
అందరం కలిసే దానికి వెళ్దాం.
ఎంత? ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే ఇది ఒక్కొక్కరికి ఒక్కోలాగా వస్తుంది. ఫైవ్ రావచ్చు, ఫైవ్ అండ్ హాఫ్, సిక్స్. ఇంత మించి కిందికి తీసుకోకూడదు, సిక్స్కి పైకే తీసుకోవాలి మనం.
మీ జెమినీ మూవీస్ లో సూపర్ హిట్ పాట షో.
ఇది ఉందిగా క్రాస్ బెల్ట్.
ఏంటి స్వామి, నీకోసం ఎప్పుడు కొన్ని పూలు అందరి కోసం కోసాను.
ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉంది? టూ అండ్ హాఫ్ ఉంది. అంటే మనం త్రీ అండ్ హాఫ్ తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కుట్లలో పోతుంది, ఇక్కడ కుట్లలో పోతుంది కాబట్టి మనం ఒక త్రీ అండ్ హాఫ్ తీసుకుందాం. త్రీ అండ్ హాఫ్ తీసుకొని లైన్ వేసుకొని ఇది క్రాస్గా ఇలా తీసుకోవాలి, ఓకేనా?
నువ్వు వస్తావని రేపు రాత్రి ఏడు గంటలకు మీ జెమినీ మూవీస్ లో.
ఓకే, ఇది మనకి ఎక్స్ట్రా పీస్ కాబట్టి మనం కింద మడిచి కుట్టుకోవడానికి ఒక ఇంచు వదులుకొని తర్వాత ఇది మొత్తం కట్ చేసేయాలి. అంతే. నేను ఇప్పుడు త్రీ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తున్నానండి, ఎందుకంటే ఒకే ఆల్టి కాబట్టి మనం త్రీ బ్లౌజెస్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు.
మరకల కోసం ఎవరియాలి?
ఇలా
పవర్ తొలగిస్తుంది వంద ఎండిన మరకలను.
వదిలి పాస్ చేస్తాను.